చాలా మంది కూడా మా దగ్గర కాయిన్స్ నోట్లు ఉన్నాయండి, మేము కూడా సేల్ చేసుకోవాలి అనుకుంటున్నాము అని అయితే కాంటాక్ట్ అవుతూనే ఉన్నారండి. మీ అందరికైతే ఒక విషయం అయితే చెబుతాను. ఈ ఛానల్లో ఒక కండిషన్ అనేది ఉంది. సేల్ అవుతున్న వ్యక్తుల చేత నేను వీడియోస్ అనేవి చేయించడం జరుగుతుంది. ఏ వ్యక్తి దగ్గర ఉన్న కాయిన్ అయినా నోట్ అయినా సేల్ అయినట్లయితే వారి చేతనే నేను వీడియోస్ అనేవి చేయిస్తూ ఉన్నాను. ఎందుకని ఇలా చేయిస్తూ ఉన్నానంటేనండి, మన ఛానల్ ద్వారా ఎంతమంది దగ్గర ఉన్న కాయిన్స్ నోట్లు సేల్ చేసి పెట్టడం జరిగింది అనే దానికి ఇదే ప్రూఫ్. ఓకే, నేనేదో నా నోటి మాటతో పలానా వ్యక్తి దగ్గర ఉన్న కాయిన్ సేల్ అయిందండి, పలానా వ్యక్తి దగ్గర ఉన్న నోట్ సేల్ అయిందండి అని చెబితే అది నిజమో అబద్ధమో అనుకుంటారు. అదే సేల్ అయిన వ్యక్తి చేతనే వీడియో అనేది చేయిస్తే ఒక నమ్మకంగా ఉంటుందండి. ఓకేనా? అందుకోసం మాత్రమే ఈ విధంగా వీడియోస్ అనేవి చేయించడం అయితే జరుగుతుంది. సో మీ అందరికీ కూడా ఒక మాట అయితే చెప్తున్నానండి, ఎవరైనా సరే మీ దగ్గర ఉన్న కాయిన్స్ నోట్లు సేల్ చేసుకోవాలి అన్నట్లయితే రిజిస్ట్రేషన్ అనేది చేసుకోవాల్సి ఉంటుంది. అయితే ఈ రిజిస్ట్రేషన్ అనేది ఎవరికి అవసరము ఎవరికి అవసరము లేదో అనేది కూడా ఈ వీడియోలో తెలియజేస్తాను. దానికన్నా ముందుగా ఒకసారి ఈ కాయిన్ అయితే చూడండి. చూసారు కదా, ఈ కాయిన్ అయితే సేల్ అయిందండి. వారి చేత నేను వీడియో అనేది చేయించడం అయితే జరిగింది. ఆ వీడియో అనేది చూడండి.
హాయ్ గాయ్స్, నమస్తేనండి. నా పేరు మహబూబ్ బాషా, మాది కర్నూలు అండి. నాకు కొన్ని కాయిన్స్ నోట్స్ తీసా కూడబెట్టే అలవాటు ఉంది. కానీ సేల్ చేయాలనుకున్నాను, కానీ సేల్ చేయలేదు. చాలామంది బయర్ దగ్గర మోసపోయాను. 1500 1200 అని ఫీజులు కట్టుకొని మరీ మరీ ఫీజులు కట్టాలా అనుకుంటే మోసం కట్టించుకొని మోసం పోయానండి. ఇంతవరకు ఎవరు సేల్ చేసేయలేదు. ఈ మధ్యలో నాకు పిఎల్ఎస్ ఛానల్ పరిచయం అయ్యారు. వాళ్ళ తరపు నుంచి 15 రూపాయలు రిజిస్టర్ చేయించుకొని నాకు సేల్ చేసేస్తున్నారండి. నాకు వాళ్ళ మీద నమ్మకం కుదిరింది. ఈ 20 పైసల కాయిన్స్ అండి, 1998 కాయిన్స్. దీని విలువ 5,000 అమ్ముడుపోయిందండి. నాకు సంతోషంగా ఉంది. మీరు కూడా చాలా పిఎల్ఎస్ ఛానల్తో పరిచయం అవ్వండి. వాళ్ళు ఇప్పుడు 88 రూపాయలు రిజిస్టర్ చేయిస్తారు. చేసుకొని మీరు కూడా మీ దగ్గర ఉన్న పాత నోట్స్ కాయిన్స్ కూడా అమ్మి సంతోషంగా ఉండండి. నాకు నమ్మకం కుదిరింది. మీరు కూడా చేసి డబ్బు వేరే బయర్ వాళ్ళ కాడ మోసపోకండి. చాలామంది మోసం చేస్తున్నారండి. మీది పిఎల్ఎస్ ఛానల్ నమ్మకం కుదిరింది నాకు. మీరు కూడా చేసుకొని మీ దగ్గర పాత నోట్స్ కాయిన్స్ అమ్ముకోండి, సంతోషంగా ఉండండి. Thank you very much. Thank you PLS channel. ధన్యవాదములు.
వీడియో చూసారు కదండి. మీ దగ్గర ఉన్న కాయిన్స్ అయినా నోట్లైనా సేల్ అయిన తర్వాత ఇలానే వీడియో చేయవలసి ఉంటుంది. ఓకేనా? అయితే ఇప్పుడు రెండు విషయాల గురించి అయితే మనం మాట్లాడదాం. మొదటిగా, కొంతమంది మా దగ్గర కూడా కాయిన్స్ నోట్లు ఉన్నాయండి, మేము కూడా సేల్ చేసుకుంటాము అనే ఉద్దేశంతో రిజిస్ట్రేషన్ అయితే చేసుకున్నారు.
సో అయితే మీలో ఎవరైనా సరే మేము కూడా రిజిస్ట్రేషన్ చేసుకుంటాము, మా దగ్గర కూడా కాయిన్స్ నోట్లు ఉన్నాయి అని మీరు అనుకుంటున్నట్లయితే మీకు రిజిస్ట్రేషన్ అనేది అవసరమో లేదో అనేది కూడా తెలియజేస్తాను. ఓకేనా? మొదటిగా రిజిస్ట్రేషన్ చేసుకున్న వారి గురించి, నెక్స్ట్ చేసుకోవాలి అనుకునే వారి గురించి కూడా మనం మాట్లాడదాం. ఓకేనా? ఈ రిజిస్ట్రేషన్ అనేది మీకు అవసరమో లేదో అనేది ఈ వీడియోలో మీకు తెలియజేస్తానండి. అందరూ రిజిస్ట్రేషన్ చేసుకోవాల్సిన అవసరం ఏమీ లేదు. ఎవరికి అవసరమో అనేది నేను చెప్పాక మీకే తెలుస్తుంది. ఓకేనా అండి? అయితే మొదటిగా రిజిస్ట్రేషన్ చేసుకున్న వారి గురించి మనం మాట్లాడదాం. మీ అందరికీ కూడా ఒక మాట ఇది చెప్తున్నానండి, ఎవరైతే రిజిస్ట్రేషన్ చేసుకున్నారో నేను ఈ వీడియోలో కూడా పలానా టైంలో మీ దగ్గర ఉన్న కాయిన్ నోటు సేల్ అవుతుంది అని కూడా నేను చెప్పటం లేదు. బయట చాలా మంది కూడా ఏం చేస్తూ ఉన్నారంటేనండి, మా దగ్గర రిజిస్ట్రేషన్ చేసుకుంటే 24 గంటల లోపు సేల్ అవుతుంది అని చెప్పి ఈ సర్టిఫికెట్లు చూపించి మీ నుండి వేలల్లో ఫీజులు వసూలు చేస్తూ ఉన్నారు. మీకు తెలవందేం కాదండి, బయట రిజిస్ట్రేషన్ చేసుకోవాలంటే ఎంత అవుతుందండి? 500తో మొదలుకొని 1000 రూపాయలు, 1500, 2000 వరకు ఫీజు అయితే తీసుకుంటూ ఉన్నారు. సో వారు చెప్పే మాటల్ని బట్టి మీరు నమ్ముతున్నారు. ఆ వారేదో సర్టిఫికెట్ చూపించి 24 గంటల లోపు సేల్ అవుతుంది అని చెప్పగానే అరే ఇక్కడ త్వరగా అయిపోతుంది కదా అని మీరు నమ్మి వారితో కాంటాక్ట్ అయ్యి రిజిస్ట్రేషన్ చేయించుకొని మోసపోతూనే ఉన్నారు. సో అక్కడ రిజిస్ట్రేషన్ చేసేది ఎక్కువ, సేల్ చేసి పెట్టేదేమో తక్కువ. ఒక్కరైనా సరే పలానా వ్యక్తి దగ్గర ఉన్న కాయిన్ లేదా నోటు ఇలా సేల్ అయిందని ప్రూఫ్ చూపించగలరా వారు? కానీ నేను ప్రూఫ్ అనేది చూపిస్తానండి. ఎంతమంది దగ్గర సేల్ అయ్యాయి అనేది నేను వీడియోలు అనేవి చేయించాను. ఆ వీడియోలు చూస్తే ప్రతి ఒక్కరికి కూడా తెలుస్తుంది ఎంతమంది దగ్గర సేల్ అయ్యాయి, ఎవరెవరికి మన ఛానల్ ద్వారా సహాయం అందిందే అనేది అంతా కూడా తెలుస్తుంది. సో నేను ఒకటి చెప్తున్నాను, కొంతమంది మెసేజ్లు కూడా చేశారు, బ్రదర్ మేము కూడా రిజిస్ట్రేషన్ చేసుకోవాలని మీతో కాంటాక్ట్ అవుతుంటే మీకు మెసేజ్ అయితే చేసాము, వాట్సాప్ ద్వారా మీకు మెసేజ్ చేశాను, మీరు రెస్పాండ్ అవ్వలేదు అంటూ ఉన్నారు. ఒకటేనండి, ఇక్కడ మేము ఎంతమందికి సహాయం అందించగలము అనే దాన్ని బట్టే రిజిస్ట్రేషన్ చేస్తాం. మీరేదో రిజిస్ట్రేషన్ చేసుకుంటే డబ్బులు వస్తాయని కాదు. మన దగ్గర ఎంత అండి రిజిస్ట్రేషన్? సో వందలలో కూడా ఉండదు, కేవలం 88 రూపాయలతో రిజిస్ట్రేషన్ చేసి పెడుతూ ఉన్నాం. అవునా కాదా? సో అయితే కొంతమంది రిజిస్ట్రేషన్ చేసుకున్న వారు ఇలా కూడా అనుకుంటున్న వారు ఉన్నారండి, అరే మేము రిజిస్ట్రేషన్ చేసుకొని కొన్ని దినాలు అయితే అవుతుంది కదా, సో కొంతమంది దగ్గర ఉన్న కాయిన్స్ అయితే సేల్ అవుతున్నాయి, మా దగ్గర కూడా అట్లాంటి కాయిన్స్ ఉన్నాయి, అట్లాంటి నోట్లు ఉన్నాయి, మావైతే ఎప్పుడు సేల్ అవుతాయి అని కూడా ఇలా అనుకునవచ్చండి. సో మీ దగ్గరవే సేల్ అయితే మీ వీడియో చూసిన వ్యక్తులు కూడా అరే మా దగ్గర కూడా అలాంటివే ఉన్నాయి కదా, మా దగ్గర కూడా కాయిన్స్ ఉన్నాయి, మా దగ్గర కూడా నోట్లు ఉన్నాయి, ఇంకా ఎప్పుడు సేల్ అవుతాయని ఇలా అనుకుంటారు. సో వారికి అవకాశం వచ్చింది కాబట్టి వారి దగ్గరవి త్వరగా సేల్ అయ్యాయి. మీకు కూడా అవకాశం వచ్చిన దినాన మీవి కూడా సేల్ అవుతాయండి. ఓకేనా? మీరు ఒకటే ఒక మాట గుర్తుపెట్టుకోండి, నా ప్రయత్నం అంతా కూడా మీ అందరి దగ్గర కూడా సేల్ కావాలనే. సో మీలాంటి వ్యక్తుల దగ్గరవి సేల్ కాకపోతే నాకైనా ఎక్కడ వీడియోలు దొరుకుతాయండి? నేను ఒక మాట అనేది ఇచ్చాను, సేల్ అవుతున్న ప్రతి ఒక్క వ్యక్తి చేత నేను వీడియో అనేది చేయిస్తానని ఒక మాట అనేది ఇచ్చాను. సో సేల్ కాకపోతే నేనైనా ఎక్కడ వీడియోస్ చూపించగలను చెప్పండి?
సో మీ అందరివి సేల్ కావాలని నేను కోరుకుంటాను, ఓకేనా? ఇప్పుడు అప్పుడు అని కాదండి, మీ దగ్గర ఎప్పుడు సేల్ అవుతాయో అప్పుడే నా కోసం వీడియో చేస్తారు కదా. ముందుగా కూడా వీడియో చేసి పెట్టండి అని నేను అడగటం లేదు. సేల్ అవుతున్న వ్యక్తుల చేత నేను వీడియోలు చేయిస్తూ ఉన్నాను కదా, ఇది నిజమో కాదో మీకు కూడా తెలుస్తుంది కదండి. సో కావాలంటే ఎంక్వైరీ చేయండి. ఇప్పటి వరకు ఎవరెవరి దగ్గర సేల్ అయ్యాయో వారి చేత నేను వీడియోలు చేయించాను కదండి. మీరు ఎంక్వైరీ చేయండి, ఇది నిజమో కాదో అనేది మీకే తెలుస్తుంది, ఓకేనా? సో నేను ఉట్టినే నాకు తెలిసినటువంటి వ్యక్తుల చేత నేను వీడియోలు ఏమీ చేయించటం లేదండి. నిజంగా సేల్ అవుతున్న వ్యక్తుల చేతనే నేను వీడియోస్ అనేవి చేయిస్తూ ఉన్నాను. ఇదొక నమ్మకంగా జరుగుతున్నటువంటి ప్రక్రియ, ఓకేనా? ఎవరైనా సరే మా దగ్గర కూడా కాయిన్స్ నోట్లు ఉన్నాయి, మేము కూడా సేల్ చేసుకోవాలనుకుంటున్నాము అన్నట్లయితే ఈ రిజిస్ట్రేషన్ అనేది మీకు అవసరమో లేదో అనేది మీకు తెలియజేస్తాను, ఓకేనా? మొదటిగా ఎవరికి అవసరము లేదో, ఎవరికి అవసరము ఉండదో అనేది తెలియజేస్తానండి. ఎవరికి అవసరం ఉండదు అంటే మీ దగ్గర అమ్మడానికి గాను, అదే సేల్ చేసుకోవడానికి గాను కాయిన్స్ లేదా నోట్లు ఉన్నాయి అనే విషయం మీ పరిసర ప్రాంతాలలో ఉండే బయ్యర్స్కి, బయ్యర్స్ అంటే కొనే వ్యక్తులకి, ఇట్లాంటి కాయిన్స్ని నోట్లను కొనే వ్యక్తులు ఉంటారు కదండి, అట్లాంటి వ్యక్తులకి మీ దగ్గర ఉన్నాయి అనే విషయం తెలిసిందనుకోండి, తెలిస్తే మీరు రిజిస్ట్రేషన్ అనేది చేసుకోవాల్సిన అవసరం ఉండదు. మీకే ధైర్యంగా ఉంటుంది, మీకే అనిపిస్తుంది, అరే నా దగ్గర ఉన్నాయి అనే విషయం చాలా మందికి తెలుసు కదా, సో ఎవరో ఒకరు కాంటాక్ట్ అవుతారులే, అప్పుడు నేను సేల్ చేస్తాను అనే ధైర్యం మీకు ఉంటుంది. అదే మీ దగ్గర కాయిన్స్ నోట్లు అమ్మకానికి ఉన్నాయి అనే విషయం ఎవరికి తెలవకపోతేనే మీకు రిజిస్ట్రేషన్ అనేది అవసరం అండి, ఓకేనా? సో ఒకటి గుర్తుపెట్టుకోండి, మీ దగ్గర కాయిన్స్ నోట్లు ఉన్నాయనే విషయం ఎవరికైనా తెలిస్తే ఎవరొకరు కాంటాక్ట్ అవుతారు. సో ఎవరికి తెలవకపోతే ఎవరు మీతో కాంటాక్ట్ అవ్వరు. సో ఎవరు మీతోనూ కాంటాక్ట్ అవ్వకపోతే, మీరు ఎవరితోనూ కాంటాక్ట్ అవ్వకపోతే ఎలా అండి సేల్ అవుతాయి? అవ్వవు కదా. సో అందుకని మీ దగ్గర సేల్ చేసుకోవడానికి గాను కాయిన్స్ లేదా నోట్లు ఉన్నాయనే విషయం ఎవరికి తెలవకపోతేనే రిజిస్ట్రేషన్ అనేది మీకు అవసరం అవుతుంది, ఓకేనా? ఈ రిజిస్ట్రేషన్ అంతా కూడా ఎవరండి, ఎందుకండి చేసుకుంటూ ఉన్నారు? చూడండి, ఇంతమంది మన ఛానల్ ద్వారా రిజిస్ట్రేషన్ చేసుకోవడానికి గాను మెసేజ్లు పెడుతూ ఉన్నారు. సో ఎందుకండి రిజిస్ట్రేషన్ చేసుకుంటూ ఉన్నారు? మా దగ్గర సేల్ చేసుకోవడానికి గాను కాయిన్స్ లేదా నోట్లు ఉన్నాయనే విషయం కొన్ని బయ్యర్స్కి తెలవాలా. సో ఆ బయ్యర్స్ ఎవరైనా సరే వాటిని తీసుకోవడానికి గాను కాంటాక్ట్ అయినట్లయితే సేల్ చేద్దాం అనే ఉద్దేశంతో మీ లాభం కోసమే కదా రిజిస్ట్రేషన్ చేసుకుంటున్నారు, ఎవరో కోసం కాదు కదా, మీకోసం మీరు చేసుకుంటూ ఉన్నారు. సో అవునా, మీ అందరికీ కూడా అర్థమైంది కదండి. అయితే మీ దగ్గర నిజంగా కాయిన్స్ ఉండి నోట్లు ఉండి మాకు ఎవరితో కాంటాక్ట్ అవ్వాలో తెలియదండి, మేము సేల్ చేసుకోవాలనుకుంటున్నాము అని మీరు అనుకుంటున్నట్లయితే నేను ఇప్పుడు నెంబర్ ఇస్తున్నాను. ఇదిగోండి, ఇదే వాట్సాప్ నెంబర్ అండి. నార్మల్ కాల్ అనేది అయితే అవ్వదు, మీరు వాట్సాప్ ద్వారానే కాల్ చేయాల్సి ఉంటుంది. సో సేల్ చేయాలి అనుకుంటున్నట్లయితే మీ దగ్గర ఉన్న కాయిన్స్, నోట్లు ఫోటో తీసి నాకు వాట్సాప్ ద్వారా సెండ్ చేయండి. ఓకేనా? వాట్సాప్ ద్వారా కాల్ చేసినట్లయితే మీకు పూర్తి వివరాలు తెలియజేయడం అయితే జరుగుతుంది. మీ అందరికీ చెప్తున్నానండి, మన దగ్గర కేవలం 88 రూపాయలతో రిజిస్ట్రేషన్ చేసి పెట్టడం జరుగుతుంది. ఇంత తక్కువతో ఎవరు రిజిస్ట్రేషన్ చేసి పెట్టడం లేదు. సేల్ అయిన తర్వాత మీ నుండి ఆశించేది ఒకే ఒకటి వీడియో మాత్రమే నేను ఆశిస్తూ ఉన్నాను, ఇంకేమీ లేదు. ఓకేనా? సో మీకు ఇంకేమైనా డౌట్స్ ఉన్నట్లయితే మీరు కామెంట్ చేయండి, ప్రతి ఒక్కరికి మేము రిప్లై అనేది ఇవ్వడం జరుగుతుందండి. ఓకేనా అండి? సో ఇదివరలో మాతో కాంటాక్ట్ అయిన వారు కొంతమంది ఉండవచ్చు, అరే మీరు రిప్లై ఇవ్వట్లేదండి బ్రదర్, మీరు మీ వాట్సాప్కి అయితే మేము కాంటాక్ట్ అయ్యాము, మీరు రిప్లై అనేది ఇవ్వట్లేదు అని కొంతమంది ఇలా మెసేజ్లు కూడా చేస్తూ ఉన్నారు. ఒకటండి, మేము ప్రతి ఒక్కరికి కూడా రిజిస్ట్రేషన్ చేస్తాము, కానీ బయట జరిగే విధంగా కాంటాక్ట్ అవుతున్న ప్రతి ఒక్కరి చేత రిజిస్ట్రేషన్ ఫీజు కట్టించుకోవడం ఈ విధంగా ఉండదు. బయట జరిగేది ఏంటంటే కాంటాక్ట్ అవుతున్న ప్రతి ఒక్కరి చేత రిజిస్ట్రేషన్ చేయించుకుంటూ ఉన్నారు, సేల్ చేసేదేమో తక్కువ. కానీ మన దగ్గర ఏంటంటేనండి, మనం ఎంతమందికి సహాయం అందించగలము అనే దాన్ని బట్టే రిజిస్ట్రేషన్ అనేది చేయడం జరుగుతుంది. ప్రతి ఒక్కరికి కూడా రిజిస్ట్రేషన్ చేస్తాం, step by step, step by step అయితే మేము చేస్తూనే ప్రతి ఒక్కరికి కూడా సహాయం అందిస్తాం. ఓకేనా? సో ఓకేనండి, మీకు ఇంకేమైనా డౌట్స్ ఉన్నట్లయితే మెసేజ్ చేయండి, మీ ప్రతి ఒక్కరికి కూడా మేము సమాధానం అనేది ఇస్తాము. మీ డౌట్స్ అన్ని కూడా క్లారిఫై చేయడం అయితే జరుగుతుంది. ఓకేనా? నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. సత్యమేవ జయతే.